రాజకీయ కక్షలతో ప్రభుత్వ ఆస్తి ధ్వంసం చేసిన ఘటన తూర్పు గోదావరి జిల్లా చాగల్లులో జరిగింది. ఇరు పార్టీల నాయకుల మధ్య జరిగిన వివాదం ఉద్రిక్తంగా మారింది. దారవరం గ్రామంలోని మండల ప్రజా పరిషత్ ప్రభుత్వ పాఠశాలకు కొద్ది నెలల క్రితం నాడు నేడులో ప్రహారీ గోడ నిర్మించింది ప్రభుత్వం. తమ ఇళ్లకు వెళ్లే దారికి పాఠశాల ప్రహారీ గోడ అడ్డుగా ఉందని తొలగించాలని కొందరు స్థానికులు కోరారు. విద్యార్థులకు మూడు తరగతులకు ఒకే గది ఉండడంతో కాంపౌండ్ వాల్ పెంచి అదనపు తరగతి గదులను నిర్మించడానికి ప్రహారీ గోడ నిర్మించారు. కోర్టును ఆశ్రయించడంతో పాఠశాల అభివృద్ధి పనులు నిలిచిపోయాయి. స్టే ఉన్నప్పటికీ పాఠశాల ప్రహారీ గోడను ధ్వంసం చేశారని గ్రామ సర్పంచ్ ఆరోపించారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, పాఠశాల అభివృద్ధికి పనులు వెంటనే చేపట్టాలని వారు కోరుతున్నారు.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు పల్లెటూరులో స్కూల్ వ్యవస్థను మార్పులు మనం అందరం చూసాం. నాడు నేడు కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఎంతో చక్కగా పేద పిల్లలందరికీ మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో దాన్ని డెవలప్మెంట్ చేసే భాగంలో అనేకమైన సదుపాయాలు కల్పిస్తూ దానిలో భాగంగా ఈ స్కూల్కి అత్యవసరమైన కాంపౌండ్ వాల్ను కూడా నిర్మించడం జరిగింది.
తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం దారవరం గ్రామంలో నేను ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నా పేరు కుటుంబరావు అండి. గత మూడు సంవత్సరాల నుంచి సుమారుగా ఈ పాఠశాలలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పనిచేయడం జరుగుతుందండి. అయితే నాడు నేడు సెకండ్ ఫేజ్లో స్కూల్కి బౌండరీ వాల్ కట్టమని ప్రభుత్వం వారు ఆదేశించడం జరిగిందండి. దాంట్లో భాగంగానే కొంత గ్రాంట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ గ్రాంట్ను ఉపయోగించుకుని పాఠశాల యొక్క పునాదులు ఎక్కడి వరకు ఉన్నాయో అవన్నీ మరి సర్పంచ్ గారి దృష్టిలో తీసుకుని వెళ్ళి మేమందరం కూడా అధికారుల దృష్టి తీసుకువెళ్ళినప్పుడు ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కలిసి పాఠశాల యొక్క పునాది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు వారు గుర్తించి వాటి ఫొటోస్ తీసి దాని ప్రకారంగా పాఠశాల యొక్క ప్రహరీ గోడ, బౌండరీ వాల్ నిర్మించడం జరిగిందండి. తూర్పుగోదావరి జిల్లా.
రాజకీయ కక్షలతో ప్రభుత్వ ఆస్తి ధ్వంసం చేసిన ఘటన తూర్పు గోదావరి జిల్లా చాగల్లులో జరిగింది. ఇరు పార్టీల నాయకుల మధ్య జరిగిన వివాదం ఉద్రిక్తంగా మారుతుంది. దారవరం గ్రామంలోని మండల ప్రజా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలకు కొద్ది నెలల క్రితం నాడు నేడులో ప్రహారీ గోడ నిర్మించింది ప్రభుత్వం. తమ ఇళ్లకు వెళ్లే దారికి పాఠశాల ప్రహారీ గోడ అడ్డుగా ఉందని తొలగించాలని కొందరు స్థానికులు కోరారు. విద్యార్థులకు మూడు తరగతులకు ఒకే గది ఉండడంతో కాంపౌండ్ వాల్ పెంచి అదనపు తరగతి గదులను నిర్మించడానికి ప్రహారీ గోడ నిర్మించారు. కోర్టును ఆశ్రయించడంతో పాఠశాల అభివృద్ధి పనులు నిలిచిపోయాయి. స్టే ఉన్నప్పటికీ పాఠశాల ప్రహారీ గోడను ధ్వంసం చేశారని గ్రామ సర్పంచ్ ఆరోపించారు.
ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని పాఠశాల అభివృద్ధికి పనులు వెంటనే చేపట్టాలని వారు కోరుతున్నారు.